ఫ్రెండ్స్, రీసెంట్గా AAC blocks తో కాంపౌండ్ వాల్ నిర్మించాము. ప్రజెంట్ ఈ కొత్త సంవత్సరంలో ఈ బ్లాక్స్ కాస్ట్ అయితే తగ్గిందండి. ఇవి వచ్చేసి నాలుగు రకాల సైజెస్ లో ఉన్నాయి. ఇక్కడ షాప్ దగ్గర మీకు చూపిస్తాను ఏ బ్లాక్ ఏ సైజెస్ లో ఉంది, వీటికి ఎంత ప్రైస్ తీసుకుంటున్నారు, ఈ షాపు ఎక్కడ ఉంది, ఇవి మనం ఏ విధంగా నిర్మించాలి, ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. తక్కువ టైంలో తక్కువ ప్రైస్ లో ఒక హౌస్ నిర్మించుకోవాలనుకున్నా, లేదంటే రేకుల హౌస్ నిర్మించుకోవాలనుకున్నా, కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలనుకున్నా ఇవి ఉపయోగపడతాయి. వర్క్ కూడా చాలా ఫాస్ట్ గా అయితే అవుతుంది. ఇవి కట్టే విధానము ఎలా అనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ బ్లాక్స్ ఏ సైజులో ఉన్నాయి, వీటి ప్రైస్ ఎంత అనేది ఇప్పుడైతే చూద్దాము. పొడవు రెండు అడుగులు, వెడల్పు తొమ్మిది ఇంచులు. మనం ఎటు చూసినా కానీ తొమ్మిది ఇంచులు లెక్క ఉంటుంది. పొడవు మాత్రం రెండు ఫీట్లు ఉంటుంది. మనం ఏ బ్రిక్ తీసుకున్నా కానీ రెండు ఫీట్లు ఉంటుంది. వెయిట్ అయితే తక్కువ ఉంటుందండి. ప్రతి బ్రిక్ కూడా మనకి నార్మల్ బ్రిక్స్తో పోల్చుకుంటే కనుక ఈ బ్రిక్స్ వచ్చేసి మనకి లైట్ వెయిట్లో ఉంటాయి. మనం హెవీ బరువు కాకుండా బిల్డింగ్ నిర్మించుకుంటూ ఉంటాము. బిల్డింగ్ పైన రేకుల షెడ్ కానీ లేదంటే బిల్డింగ్ కానీ కిందన వెయిట్ కాకూడదు అనుకుంటే కనుక ఈ బ్రిక్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. నైన్ బై నైన్ ఇంచ్ రెండు ఫీట్లు కలిగిన ఈ సింగిల్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి తొంభై ఎనిమిది రూపాయలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ షాప్ అడ్రస్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి ఈ బ్రిక్స్ తీసుకోవాలంటే హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ టెన్ రూపీస్ వరకు తీసుకోవడం అనేది జరిగింది. ప్రజెంట్ అయితే నైంటీ ఎయిట్ రూపీస్కి ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎన్సిఎల్ బ్రాండ్ కలిగిన బ్లాక్స్ అండి ఇవి, light weight bricks. Next brick three inch brick అండి. ఇది హైట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, వెడల్పు త్రీ ఇంచు, పొడవు రెండు ఫీట్లు. ఈ బ్లాక్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ తీసుకోవడం జరుగుతుంది. నలభై రూపాయలు తీసుకుంటున్నారు. ప్రతి బ్రిక్ కూడా మనకి తక్కువ ప్రైస్కి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే ఈ బ్రిక్ మనం కట్టే విధానం వచ్చేసి ఫోర్ is one రేషియోలో మిక్స్ చేసి మాలు కట్టుబడి నిర్మిస్తే కనుక మనకి క్రాక్స్ రాకుండా కాపాడుకోవచ్చు. మనం రెడ్ బ్రిక్ అయినా లైట్ వెయిట్ బ్రిక్ అయినా మనం ఏ బ్రిక్ అయినా సరే ఈ విధమైన వర్క్ చేస్తే కనుక మనకి ఎటువంటి క్రాక్స్ లేకుండా కాపాడుకోవచ్చు. నెక్స్ట్ వీటికి మధ్య మధ్యలో కాంక్రీట్ బెడ్ అయితే వేసుకోవాలి. మనం ఫోర్ ఇంచు వాల్ కడుతున్నప్పుడు లైట్ వెయిట్ బ్రిక్స్తో కట్టుబడి కట్టినా రెడ్ బ్రిక్స్తో కట్టుబడి కట్టినా కానీ ప్రతి త్రీ ఫీట్స్కి ఒక కాంక్రీట్ బెడ్ వేసుకుంటే కనుక క్రాక్స్ లేకుండా మనం కాపాడుకోవచ్చు. మనం కట్టే విధానం బట్టే వాల్స్ అయితే ఉంటాయి. ఇంకా మనం ఒక వాల్ లేదా ప్లాస్టింగ్ చేస్తున్నామంటే కనీసం వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు తప్పనిసరిగా మనం తడుపుకోవాలి.
ఈ విధమైన వర్క్ చేస్తే కనుక మనకి ఎటువంటి క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇవి ఎక్కువగా మనం కాంపౌండ్ వాల్కి, ఇంకా పెట్టగోడలకి, బిల్డింగ్లకు కూడా మనం యూజ్ చేస్తాము. గ్రౌండ్ ఫ్లోర్ పై మనకి వెయిట్ పడకూడదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ బ్లాక్స్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. వర్క్ ఫాస్ట్ అవుతుంది, ఇంకా తక్కువ బడ్జెట్లో వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక సింగిల్ బ్రిక్ మనకి ఫోర్ ఇంచ్ బ్రిక్ తీసుకున్నా, త్రీ ఇంచ్ బ్రిక్ తీసుకున్నా, టూ ఇంచ్ బ్రిక్ తీసుకున్నా కానీ ఒక బ్రిక్ వచ్చేసి రెడ్ బ్రిక్స్తో మనం పోల్చుకుంటే ఎయిట్ బ్రిక్స్కి సమానం అవుతుంది. ఈ లెక్కన మీరు ఎస్టిమేషన్ అయితే వేసుకోవచ్చు. ఈ ఎయిట్ బ్రిక్స్ మనం కట్టుబడి కట్టాలి, ఇంకా వాటికి మీటర్లు యూజ్ చేయాలి, వాటికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఒకసారి అయితే మీరు చూడొచ్చు. ఇది ఒక సింగిల్ బ్రిక్ మనం కట్టే లోపల అక్కడ ఎయిట్ బ్రిక్స్ మనం కట్టాలి. Next brick two inch brick. ఇది వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు ఉంటుంది, హైట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, పొడవు రెండు ఫీట్లు. ఈ బ్రిక్ మనం ఎక్కువగా ఎలివేషన్లోని ఇంకా కబోర్డ్స్కి సంబంధించి యూజ్ చేయడమే జరుగుతుంది. ఇంకా మనకి తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు కాంపౌండ్ వాల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం కాంక్రీట్ బెడ్ వేసుకుని నిర్మించుకోవచ్చు. Next brick four inch brick. ఇది ఇది ఎక్కువగా మనం కాంపౌండ్ వాల్కి ఇంకా ఫోర్ ఇంచ్తో మనం ఇళ్ళ నిర్మాణం చేస్తాం కదా, అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఒక సింగిల్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు రూపాయలు. ప్రజెంట్ నలభై నాలుగు రూపాయలు అయితే ఉంది. ఇంతకుముందు మనకి ఫార్టీ సిక్స్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా తీసుకోవడం జరిగింది ఈ బ్రిక్ కూడా. ఫ్రెండ్స్, ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాశీవారి తూము సెంటర్ దగ్గరలో ఈ షాప్ అయితే ఉంది. ఈ షాప్ సంబంధించిన అక్కడ ఫోన్ నెంబర్స్ ఇస్తున్నాను. ఈ నెంబర్స్ కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Eight zero one nine three one nine three one five, nine two four seven two four double eight three nine. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.